రాజవొమ్మంగి ఏజెన్సీలో 1/70 చట్టాన్ని ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని ఆదివాసీ జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. మండల కేంద్రమైన రాజవొమ్మంగి R&B guest house వద్ద ఆదివాసీ జేఏసీ నాయకులు బుధవారం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక విలేకరులతో మాట్లాడుతూ ఏజెన్సీలో 1/70 చట్టం అమలు చేయకపోగా నిర్వీర్యం చేయడం జరుగుతుందని ఆదివాసీ జేఏసీ నాయకులు వంతు బాలకృష్ణ అన్నారు. బోయ, బెంతు, వరియాలను ఎస్టీ జాబితాలో కలుపుతూ అసెంబ్లీ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం చూసిందని, పార్లమెంట్లో దొడ్డిదారిన ప్రవేశపెట్టడానికి ఆ ప్రయత్నం చేయడం అన్యాయమన్నారు. ఈ క్రమంలో ఆదివాసీలకు ఏ శాఖలో ఉద్యోగాలు రావడం లేదని, ఈ ప్రాంతంలో ఉపాధి లేక గిరిజనులు అల్లాడుతున్నారని ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ఆదివాసీ ప్రాంతంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయని, అభివృద్ధి గాని ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ లేవని ఆయన విమర్శించారు.
ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరిస్తున్నాం. అనేక రకమైన సమస్యలు, ఓ పక్క అభివృద్ధి లేదు, మరోవైపున ఉపాధి ఉద్యోగాలు లేని పరిస్థితి తలెత్తడం వలన ఈ రోజున ఆదివాసీలు దైనందిన జీవితం చాలా కష్టంగా జరుగుతుంది. ముఖ్యంగా మరి ప్రభుత్వం ఏదైతే జీవో చేసిందో బోయలు బెంతు వర్యాలని ఎస్టీ జాబితాలో చేర్చుతూ చేసిన తీర్మానాన్ని తక్షణం రద్దు చేయాలి. లేని పక్షంలో గట్టి గుణపాఠం చెబుతాము. అలాగే పోలవరంలో ఆదివాసులు లక్షల మంది నిర్వాసితులు, సగం మందికి ఇంకా నష్టపరిహారం చెల్లించలేదు. పోలవరంలో మరోవైపున ప్రాజెక్టులో అధికారులు అక్రమార్కులు అక్రమాలకు పాల్పడుతూ అవినీతికి పాల్పడుతూ కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు. ఇందుకు సంబంధించి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. త్వరలోనే దీనికి సంబంధించి కూడా పోలవరం సమస్య పైన కూడా నిర్విరామ పోరాటం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా మరి మా రాజవొమ్మంగి మండలంలో అంగన్వాడీ వర్కర్లు గత 3 రోజులుగా ధర్నా చేస్తూ ఉంటే ఏ ఒక్క ప్రజాప్రతినిధి స్పందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు సుప్రీంకోర్టులో వాళ్ళకి గ్రాట్యుటీ ఇవ్వాలని డిమాండు చేస్తూ ధర్నా చేస్తుంటే కనీసం ఏ అధికారి కానీ ప్రజాప్రతినిధి కానీ స్పందించడం లేదు. ఇది చాలా విచారించదగ్గ విషయం. తక్షణం వాళ్ళకి సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును అమలు చేసి వాళ్ళకి గ్రాట్యుటీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. జీవో నంబర్ 3ని పోలవరం నిర్వాసితుల సమస్యలు, పోలవరం నిర్వాసితుల సమస్యలు, అంగన్వాడీల న్యాయమైన హక్కులు పరిష్కరించాలి. అంగన్వాడీల న్యాయమైన హక్కులు, అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన హక్కులు.
నా పేరు వంతు బాలకృష్ణ, నేను ఆదివాసీ జేఏసీ కన్వీనర్ను, రాజవొమ్మంగి మండలం. ముఖ్యంగా మా ఆదివాసీ ప్రాంతంలో బోయలు బెంతువర్యాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి తీర్మానం అన్యాయం చేసింది. ఆ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించి అమలు చేయడానికి దొడ్డిదారిన ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలో ఆదివాసీలకి ఏ డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగాలు రావడం లేదు. ఇప్పటికే ఈ ప్రాంతంలో ఉపాధి కానీ ఉపాధిపరమైన ఉపాధికి సంబంధించి ఎటువంటి ఉపాధి కూడా లేదు. ఇది ఇలా ఉండగా ఏజెన్సీ ప్రాంతంలో 1 ఆఫ్ 70 చట్టం అమలు చేసే ప్రక్రియ కూడా మరి పక్కన కొనసాగటం లేదు, దాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ఇలా.